అనంతపురం సింగనమల నియోజకవర్గం పుట్లూరులో పెను ప్రమాదం తప్పింది. పుట్లూరు మోడల్ జెడ్పీ స్కూలుకు చెందిన విద్యార్థులను ఎక్కించుకుని మడ్డిపల్లికి బయలుదేరింది ఆర్టీసీ బస్సు. చింతకుంట వద్ద స్టీరింగ్ స్టక్ కావడంతో అదుపు తప్పి ఆర్టీసీ బస్సు పొలాల్లోకి దూసుకెళ్లింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అనంతపురం సింగనమల నియోజకవర్గం పుట్లూరులో పెను ప్రమాదం తప్పింది. పుట్లూరు మోడల్ జెడ్పీ స్కూలుకు చెందిన విద్యార్థులను ఎక్కించుకుని మడ్డిపల్లికి బయలుదేరింది ఆర్టీసీ బస్సు. చింతకుంట వద్ద స్టీరింగ్ స్టక్ కావడంతో అదుపు తప్పి ఆర్టీసీ బస్సు పొలాల్లోకి దూసుకెళ్లింది. ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.